మోక్ష గారు. అలాగే నిన్న జరిగిన షో ఎంతమందికి నచ్చింది అంటే కళ్యాణ్ అండ్ తనూజాది లాస్ట్లో షో అయిపోయిన తర్వాత, అంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత తనూజాకి అంటే కొంచెం ఫుడ్ తక్కువ అవడం వల్ల నీరసం వచ్చి కళ్ళు తిరిగి పడిపోయింది. అప్పుడు గుక్క పెట్టుకుని ఇమాన్యుల్ అండ్ కళ్యాణ్ చాలా బాగా ఏడ్చారు. కానీ దీన్ని సపోర్ట్ చేస్తూ మాధురి గారు తనూజాతో అంటది, హౌస్లో నువ్వు కెప్టెన్ అవ్వడం ఎవ్వరికి ఇష్టం లేదు, ఎవ్వరు ఇష్టం లేదు, నిన్నెవ్వరో కెప్టెన్ చేసే ఆలోచనలు లేరు, ఒక్క కళ్యాణ్ తప్ప అని చెప్పి కళ్యాణ్ గురించి ఎలివేషన్ ఇచ్చారు. అది ఒక సినిమా చూసినట్టు అనిపించింది. అంటే అప్పుడు తనకి అర్థమైంది తన వైపు ఎవరుంటారా అని. అలాగే కళ్యాణ్ కళ్ళు తిరిగి పడి, అదే మన తనూజ కళ్ళు తిరిగి పడిపోయిన తర్వాత ఎక్కెక్కి ఏడుస్తాడు చిన్నపిల్లలాగా. తన దగ్గరికి నైట్ వెళ్తాడు, వెళ్ళి నువ్వు ఎందుకు ఏడ్చావు అని చెప్పి తనూజ కళ్యాణ్ అడుగుతుంది. అంటే కళ్యాణ్ అంటాడు, నువ్వు కష్టపడి ఆడావు, బట్ సో ఏంటంటే నువ్వు క్యాప్టెన్ అవ్వలేకపోయావు అందుకే ఏడ్చాను. అది కాదు రీజన్, అది నా పాయింట్ ఆఫ్ వ్యూ అని చెప్పి కళ్యాణ్ చెప్తాడు. అప్పుడు తనూజ అంటది, అయితే నీ పాయింట్ కాదు నా పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పు ఎందుకు ఏడ్చావు అని అడుగుతుంది. అంటే సరే నేనైతే చెప్తాను, నీకు ఒకటి చెప్తాను, ఈ వీక్ నేను సేవ్ అయితే కనుక నీకు ఒకటి చెప్తా అంటాడు. ఆ ఒక్కటి ఏంటో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి, ఓకేనా? చాలా క్యూట్ మూమెంట్గా అనిపించింది. నైట్ గుసగుసల గురించి ఎవరో ప్రీవియస్ వీక్లో మాట్లాడారు కదా, ఆ నైట్ ఈ నిన్న నైట్ గుసగుసలే ఈరోజు హైలైట్గా మారిపోయినాయి మొత్తం వీక్లో. చాలా బాగా అనిపించింది నాకు, మంచి మూమెంట్ అనిపించింది, షోకి హైప్ తెచ్చినట్టు అనిపించింది, ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళింది. అయితే విషయం ఏంటంటే మోక్ష గారు రావడం రావడమే ఆవిడ పతనాన్ని ఆవిడే కోరుకున్నారు, నేలకేసి ఆవిడకి ఆవిడే తొక్కేసుకున్నారు. ఏంటంటే మోక్ష గారు రావడం రావడమే కళ్యాణ్ అండ్ తనూజ బాండింగ్ చెడగొట్టారు, తర్వాత రీతు అండ్ పవన్ బాండింగ్ చెడగొట్టారు. ఇది ఎలా అంటే మెల్లిమెల్లిగా వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పుంటే ఓకే, బట్ రాగానే చెప్పేసి ఒపీనియన్ నువ్వు పలానా పర్సన్కి దూరంగా ఉంటున్నావు, అది బయటికి వేరేలాగా వెళ్తుందని చెప్తే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు దాకా చూస్తున్న మన ఆడియన్స్ అందరికీ అలవాటు పడిపోయారు. సడన్గా వీళ్ళ మధ్యలో వచ్చారంటే మనకి ఎనిమిలాగానే కనబడతారు. అప్పుడు దాకా మన మీద మన మీద వాళ్ళకి బ్యాడ్ ఒపీనియన్ ఉన్నా వాళ్ళ మధ్య వీళ్ళు దూరినప్పుడు మనకు సాఫ్ట్ కార్నర్ ఏర్పడుద్ది, అది నిజం. మీకు ఎగ్జాంపుల్ ఒకటి చెప్తానండి. శ్రీజ గారు ఎలిమినేట్ జరిగినప్పుడు unfair elimination unfair unfair elimination అని ఎందుకు అన్నారు? ఓట్లు ఓటు ద్వారా ఆవిడని ఓటు బ్యాంకింగ్ ద్వారా ఆవిడని ఎలిమినేట్ చేయలేదు, టాస్క్ ద్వారా ఎలిమినేట్ చేశారు కాబట్టి మనకు అనిపించింది. ఎందుకంటే శ్రీజ గారికి ఎనిమిస్ చాలామంది ఉన్నారు, వాళ్ళే సపోర్ట్ చేశారు. అరే ఏంట్రా ఓటింగ్ బాగానే పడింది, ఇంకో టూ వీక్స్ ఉండే పిల్ల ఈ పిల్ల కేవలం గేమ్స్ ద్వారా పెట్టి ఈవిడని ఎలిమినేట్ చేశారు అని చెప్పి చెప్పేప్పటికి అక్కడ సాఫ్ట్ కార్నర్ వస్తుంది జనాల్లో. ఎందుకంటే యాక్సెప్ట్ చేశారు. మనం ఏ విషయాన్నైనా సరే మనం చెప్పే విధానం బట్టి ఉంటుంది. అందుకే మోక్ష గారు ఎలిమినేట్ అయిపోయారు ఈ వీక్ అంతా. ఎందుకంటే బాగా యాంటీ అయిపోయారు, బాగా పోర్ట్రేట్ అయిపోయారు. ఎందుకంటే బాండింగ్స్ నుంచి చెడగొడుతుంది వచ్చి షో మంచిగా వెళ్ళే దాంట్లో వచ్చి ఏదో చేద్దాం అని చెప్పి మధ్యలో ఏలెట్టి ఈవిడే లాస్ట్కు జోకర్లా మిగిలిపోతుందనే ఆలోచన వచ్చేసింది. దానివల్లే కేవలం రమ్య గారు ఎలిమినేట్ అయిపోవడానికి కారణమే బాండింగ్సే. ఎఫెక్ట్ అంతా ఆవిడ వైపు పడింది, అందుకే ఆవిడ ఎలిమినేట్ అయ్యారు. బిగ్ బాస్ సీజన్ నైన్లో సెవెంత్ వీక్ ఎలిమినేట్ అయింది. అలాగే డిపికల్స్ మోక్ష గారు అయితే కనుక ఎలిమినేట్ అవ్వడం జరిగింది. అందుకే అనవసరమైన విషయాల్లో మనం ఏలెట్టకూడదు. మనం కూడా తెలుసుకోవాల్సినవి ఒకటికి పది కాదు చాలా ఉంటాయి. ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. వీడియో బాగా మీకు నచ్చినట్టు అనిపిస్తే కనుక లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. Thank you. Signing off Ashok.